సో ఇప్పుడు మనకి ఈరోజు తారీఖు వచ్చేసరికి ఫిబ్రవరి దగ్గర ఫిబ్రవరి పంతొమ్మిది అండి. మనకి ఇక్కడ అనుపాలెం గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లాలో మన ఫార్మర్ అయినటువంటి వెంకటరావు గారు అక్కడ ఉన్నారు. నేను చేను లోపల చూద్దామని వచ్చాను, లోపల ఎలా ఉందో చూద్దామని వచ్చాను. వాస్తవంగా అయితే రోలెక్స్ ర్యాపిడ్ గోల్డ్ అన్నారు, కానీ ఒకసారి చేను చూద్దాంలే. నల్లికి సింటమ్స్ వేరుగా ఉంటాయి, తామర పురుగు సింటమ్స్ వేరుగా ఉంటాయి. సో చూద్దామని, ఇది కూడా మీ అందరికీ ఉపయోగపడుద్ది అనేది చూపిద్దామని వచ్చాను. సో ఇదండి, ఇది మనకి ప్రస్తుతం అయితే గ్రోతింగ్ ఉందన్నారు. సరే గ్రోతింగ్ ఉంటే చూడాలని చెప్పేసి వచ్చాను. ఇది నల్లి ఎఫెక్ట్ అండి, తామర పురుగు ఎఫెక్ట్ కాదు. సో నల్లి ఉంది కాబట్టి నల్లికి సంబంధించిన మందులు ప్లాన్ చేయాలి. తామర పురుగు ముడత అయితే అది వేరుగా ఉంటుంది, తామర పురుగు ముడత కాదు కాబట్టి నల్లి ఉంది కాబట్టి ఇప్పుడు మనం తామర పురుగుకి మంచి గ్రోతింగ్కి రోలెక్స్, తెల్లదోమ పచ్చదోమ వాటికి రోలెక్స్, అలాగే వైట్ ఫ్లైకి వాటికి చెప్పాను నిన్న రోలెక్స్ ప్లస్ ర్యాపిడ్ గోల్డ్ తక్కువ ప్రైస్లో. కానీ ఇక్కడ నల్లి ఉంది, నల్లి పోవాలి, త్రిప్స్ పోవాలి, కొంచెం రేట్ ఎక్కువైనా పర్లేదు, మనకి మంచి క్వాలిటీ రావాలి కాబట్టి ఇంకొక ప్రయోగం చేద్దాము మనం అని ఆర్గానిక్ మనకి దేవగన్ అగ్రిటెక్ నుంచి దేవగన్ అగ్రిటెక్ నుంచి రోలెక్స్ కంపెనీ అనేది వాళ్ళదే డి త్రిబుల్ నైన్ అని తీసుకొచ్చారు. రిజల్ట్ బాగుందని చెప్పారు, తెలంగాణలో వాడారు. ఫార్మర్ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నేను డెమో పర్పస్ తెప్పించాను. మన ఫార్మర్ దగ్గర ఒకసారి వాడిచ్చి బాగుంటే ఫర్దర్గా అనేక మంది రైతులకు చెప్దాని ఆలోచనతో తెప్పించాను, ఆర్గానిక్ ప్రొడక్టే. సో దీనికి మెయిన్ ఇది డి త్రిబుల్ నైన్ నల్లికి తామరపురికి బాగా పనిచేస్తుంది. మొద్దుబారిన తోటలో కూడా కొంచెం చిగురిస్తాయి. సో మరి చూడండి ఎంత ఎగురు మంచి మె మెద్దాన మీద ఉంది, కానీ తామరపురుగు ఎఫెక్ట్ బాగా కనబడింది. ఇప్పుడు వచ్చే లేత ఎగురులు బాగా నల్లి నల్లి ఎఫెక్ట్ కనబడుతుంది. సో మరి దీనికైతే రేట్ ఎక్కువైనా పర్లేదు కాబట్టి తామర పురుగు నల్లి పోవాలి. సో మరి మెద్దానం ఉంది, మెద్దానం ఉంది కాబట్టి కొంచెం మెద్దనం లేకపోతే మనం ర్యాపిడ్ గోల్డ్ కానీ వండర్ ప్లస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. మెద్దనం ఉంది కాబట్టి మెత్తని కొమ్మే ఉంది, అది తామర పురుగు నల్లి తింటుంది కాబట్టి డి త్రిబుల్ నైన్ అవి రెండింటి కంట్రోలింగ్ కోసం. అలాగే గోల్డెన్ లీఫ్, ఇది ఏ కంపెనీ అంటే మనకి సినర్జీ బయాలజికల్స్ నుంచి గోల్డెన్ లీఫ్. ఇది ప్యూర్ అమినో యాసిడ్ అండి, highly concentration amino acids and fulvic acids and vitamins, micronutrients, growth రెగ్యులేటర్లు ఇవన్నీ దీంట్లో ఉంటాయి. కానీ రేట్ ఎక్కువ, రేట్ ఎక్కువైనా సరే మనం ఇటువంటి సందర్భంలో వాడితే మంచిదని ఆలోచనతో నేను ఈ డి త్రిబుల్ నైన్ అలాగే గోల్డెన్ లీఫ్ అనే ఈ రెండు మందుల్ని నేను సిఫార్సు చేసి ఈ చేనికి నేను ఇప్పుడు డెమో పర్పస్గా కొట్టిస్తున్నాను. ఈ గోల్డెన్ లీఫ్ ఎకరానికి నూట ఇరవై ఐదు ఎంఎల్ సరిపోద్ది, బట్ ఇది రెండు వందల యాభై ఎంఎల్ రెండు ఎకరాలకు వస్తుంది, ఇది రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి వస్తుంది. సో ఇందులో సగం ఇది ఫుల్ కలిపి ఈ ఎకరానికి కొట్టిద్దాము. సో మరి రోలెక్స్ ఇవన్నీ ఎప్పుడంటే మనకి ఓన్లీ తామర పురుగు తెల్లదోమ ఎఫెక్ట్ ఉన్నప్పుడు మాత్రం మంచి క్వాలిటీ కోసం కదలనప్పుడు, తోట కదలనప్పుడు రోలెక్స్ ర్యాపిడ్ గోల్డ్ అవసరం. అలాగే మనకి వండర్ ప్లస్ అని ఉంది, ఇది ఇంకా అల్టిమేట్ అండి. అంటే ఒకే ఒకే మందుకి అన్ని విధాలుగా సైడ్ కొమ్మలు, ఫ్లవరింగు, క్వాలిటీ, గ్రోతింగు, నలుపు, అలాగే పూత కాపు, పూత సెట్ అవ్వడానికి, పిందెలు రాలకుండా ఉండేదానికి అన్ని విధాలుగా. ఎందుకంటే amino acid, fulvic acid, seaweed, vitamins, micronutrients అన్నీ కలిపి ఉంటుంది వండర్ ప్లస్. సో ఇది మనం చూసి అన్ని టెక్నికల్స్ కలిపి కొట్టుకోవచ్చు. దీన్ని చూసి చెప్తాను నేను ఎప్పుడు ఏం చేయాలనేది. ప్రజెంట్ అయితే మన ఫార్మ్ చేత పొద్దుపోతుంది, ఐదున్నర అవుతుంది. ఇది కలిపించి కొట్టిద్దాము. ఒక నాలుగో రోజు కానీ ఐదో రోజు కానీ ఒకసారి మళ్ళీ మీకు దీన్ని అప్డేట్ పెడతాను. Thank you, thank you so much. పాజులో పెట్టే మందులు కలిపేది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇంతవరకు కొట్టి మాకు నాలుగు రోజుల తర్వాత మళ్ళీ వచ్చి చూద్దాం.
సరే.
ఈలోపు
అందుకనే మరి.
పెడితే ఇదంతా అంతా పాడైపోతుంది, కాలువ కింద అయిపోతుంది.
లిక్విడ్
పాలు మిక్స్ అది
మందు కూడా ఎల్లో కలర్ ఉంది, సేను కూడా ఎల్లో కలర్ వచ్చిందా?
దగ్గరకు వచ్చి ఓకే.
సిరిగిరిపాడు పోయొచ్చు ఈ మధ్య.
ఇంక పాల కుదరట్లా, సగం పోయి అందులో సరిపోయి
ఈసారి మొత్తం బ్యాడీ వేస్తారంట శివారెడ్డి.
మళ్ళీ రైతులు అట్నే ఉన్నారులే.
వాళ్ళు ఎక్కువ ఇంతకుముందు బ్యాడీ ఇస్తారు.
అన్ని చోట్ల త్రీ ఫోర్ వన్కి సరిపోయి త్రీ ఫోర్ వన్కి బ్యాడగిలికి పోతున్నారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మార్కెట్ ఉండదు వాటికి.
నేను ముందట వేసా మార్కెట్ పోయి లేదు. ఇదే
అంటే దాని మీద అలవాటు ఉంటే ఏటా ఒక ఎకరం వేయాలి, అట్లా అనుకోకూడదు అలవాటు ఉంటే.
ఇది ఇదైతే త్రీ ఫోర్ అన్ను కాసింది ఈ ఎకరం. మాకు ఆ పూత బాగా వచ్చింది.
దా అందులో సగం పోసి ఇందులో సగం దీనికి కొట్టి సరిపోయింది.
పూత
అరెకరా కొద్ది ఉండేది ముప్పై సెంట్లైనా మూడు ట్యాంకులు అవుతుందా?
ముప్పై సెంట్లు అది. రెండే.
రెండేనా? సరే అందులో కొంత పోసి ఇది మొత్తం పోసి కొట్టు. ఇది ఎలా స్మెల్ వస్తుంది అంతా అంతేలే, అన్నీ అంతే.
దేవగాన్ అగ్రిటెక్
సాసూరులో కూడా లేని
నిజాంపట్నం విలేజ్, కూకట్పల్లి, హైదరాబాద్. ఎన్ని భయాలు.
హైదరాబాద్ మొత్తం అదే మార్కెట్ మొత్తం.
ఆ స్మెల్లే వెంటనే కాదు అట్లా.
అవును, ఒక్కసారి రెండోసారి వాడితే అయిపోయినాయి నేను తోట వదిలేసుకో. ఇట్లాంటి సందర్భంలో ఒకసారి కొట్టుకోవటం వదిలేసుకోవటం, తర్వాత టెక్నికల్కి వెళ్తే స్టడీ అయ్యింది.
సివి ఎక్సెస్.
ఆరుకులకేనా?
ఇప్పుడు దీంట్లో ఒక ఇది తీసుకో. జల్లే.
ఆడా?
ఆ, ఆ.
ఆహా. మూడు మూడు లక్షలు కలుపుకున్నా పర్లేదు.
అదే
మ్యాక్స్ మ్యాగ్నమ్ అయితే పౌడర్ అయితే మనకు తేడా వచ్చింది కాబట్టి బాగా ఎందుకంటే నీళ్ళు తేడా ఉంటాయి, పైన అదిను మ్యాక్స్ చాలా ఫేవర్.
ఉమ్, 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 ఉమ్,
అందుకని మ్యాక్స్ లిక్విడ్ కలుపుకుంటే బెటర్.
ఉమ్,
మ్యాగ్నమ్ అయితే పౌడర్ కానీ కలుపుకుంటే బెటర్. వర్షం బాగుంది, ఏ టైంలో బాగానే ఉంటుంది.
ఉమ్.
వాటర్ కూడా బాగానే అనిపిస్తుంది.